గృహీవా శిరసి నయనే వక్షసి వహం అలభ్యాం బ్రహ్మాద్యై మునుభవిష్యామి హృదయే బ్రహ్మాదులనుభవించినటువంటి ఆనందాన్ని ఆ పాదాలు పట్టుకున్నప్పుడు నేను అనుభవిస్తాను ఇప్పుడు కూర్చుని పాదములు పైకెత్తినటువంటి వెంకటేశ్వరుడి పాదముల యొక్క అరికాళ్లలో ఉన్న చిహ్నములను అన్నమయ్య చూశాడు ఇవి మీకు నాకు కనపడతాయా అంటే మీకు కనపడచ్చు మీ భక్తులు కాబట్టి అనుకోండి నేను మిమ్మల్ని ఎందుకు చిన్న పుచ్చాలి అవి ఎవరికి కనపడతాయి బాహ్యంలో చూస్తే కనపడేవు కావు అది మనం నోటితో చెప్తామంటే శ్లోకం రేఖామయంత వజ్రాంకుపక శంక నువ్వు చూసావా అంటే ఎప్పుడు చూసావో ఎప్పుడు నిలబడ్డ బాధలేగా నువ్వు చూసింది అరికాళ్ళు ఎప్పుడు చూసావు చూడలేదు అరికాళ్లు చూడడానికి కదులుతూ విడిపోయిన దర్శనంలో దొరకవు ఎప్పుడు దొరుకుతాయి ఇంద్రియాలని వెనక్కి తీసేయాలి వెనక్కి తీసేసి మీరు ఇలా కూర్చుంటే మీరు ధ్యానమునందు మగ్నమైపోతే ధ్యానమగ్నులైతే యోగరత్నాలి అని శంకరాచార్యులు వారు చేశారు ఆ స్తోత్రంలో ఆయన మాట అంటారు అందులో మీరు బాగా యోగ సమాధిలోకి వెళ్ళిపోయారు అని గుర్తు ఏమిటంటే గాత్రం జామ మల్లతాహ పరివేశి మొట్టమొదట మీకు బాహ్య స్మృతి పోయింది అని గుర్తు ఏమిటంటే మీరు బాధ జానావస్థలో నిలబడిపోయారు అనడానికి గుర్తు తీగ మిమ్మల్ని నమ్ముతుంది నేను ఇక్కడ ఇలా స్థిరంగా కూర్చుని అక్కడ పుల్లము కెట్టి ఓ తీగ పెట్టాను అనుకోండి ఇక్కడే కూర్చుని ఏదో మా ఆవిడతో నోట్లో పొయించేసుకుని కదలకుండా కూర్చుని ఆ తీగ వచ్చి నన్ను నల్లుకోదు ఎందుకో అండి దానికి తెలిసి వీళ్ళు లేచిపోతారు అది అలా పక్కకి తిరిగి ఆ పుల్ల మొక్కలు అల్లుకుంటుంది అంటే కదలది ఇంకా అని నమ్మితే అది వెళ్ళి అల్లుకుంటది శంకరాచార్యులు వారు అన్నారు శ్రీశైల శుంగకు హరేషు కథోప గాత్రం యదామ యదామల పరివేషయంతి కర్ణే యదా రచయంతి కదా నేను ఇలా కూర్చుంటే తీగలొచ్చి నన్ను అల్లుకోవాలి తీగలు అల్లుకుంటే పక్షులు నమ్ముతాయి వీడు లేవడింకా వీడు స్తంభీభూతుడైపోయాడు ధ్యానంలో ఇప్పుడు అవి ఏం చేస్తాయంటే పుల్ల ముక్కలు తెచ్చి చెవి కన్నంలో పెడతాయి ఎందుకు పెడతాయి గూడు కట్టుకుంటాయి అసలు ఎంత నిద్రపోతున్నా చెవిలో పుల్ల పెడితే చటుక్కని లేస్తాడు కదండి చెవిలో పక్షులు పుల్లలు పెట్టాయి ఆయన లేవలేదు ఇప్పుడు రెండు పెద్ద పెద్ద పుల్లలు పెట్టి మిగిలిన పుల్లలు పెట్టి గూళ్ళు పెట్టి గడ్డి పెట్టి పక్షు ఊరుకుంటుందా గుడ్లు పెట్టి పొదిగింది పిల్లలు పెట్టింది ఇప్పుడు అది వెళ్ళి ఆహారం పట్టుకొస్తుంది ఇవన్నీ కో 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 ఇవన్నీ రెండు చెవుల్లో కోలు ఆడుతున్నా ఈయన మాత్రం ధ్యానంలోనే అలా ఉన్నాడు ఈయనకి స్మృతి లేదు ఆయనకి చెవుల్లో పక్షులు గూళ్ళు కట్టాయని తెలియదు నాకు అలాంటి స్థితి ఎప్పుడు వస్తుంది శంకరా అని అడిగాడు శంకరాచార్య అది ఆయనకి లేక కాదు శంకర భగవత్పాదులకి యోగం అంటే అది అలా అనుభవించగలవా ఇంద్రియములను అలా వెనక్కి తీయగలవా అటువంటి యోగ సమాధిలో నువ్వు నిలబడగలిగితే ఈశ్వరుడు నీ ముందు నర్తనం చేస్తాడు ఈశ్వరుడు యొక్క దర్శనాన్ని నువ్వు అప్పుడు పొందగలవు సాకార దర్శనమును పొందారు పెద్దలు ఇది చెప్పడానికి అన్నమాచారులు వారు పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల గంటకంటి అంటే అంత భక్తి తాదాత్మ్యతతో నాకు ఈశ్వర దర్శనము తప్ప వీరొకటి అక్కర్లేదన్నంతగా గుండె నిండా ఆ తేనె నిండిపోతే అలా చూస్తూ కూర్చున్న వాడికి బయట కాదు దర్శనం అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ ఆవిడ బయట దొరికేది కాదు అంతర్ముఖులైతే దొరుకుతుంది లోపల కనిపించేటటువంటి ఆ పాదములను దర్శనం చేశాను ఆ పాదముల జంట నాకు కనపడింది అవి ఎలా ఉన్నాయి అని అడిగారు అనుకోండి అనమాచారులు వారిని ఆయన అన్నారు సరిలేని పాదాల జంట ఇప్పుడు ఆయన పద్మాలం లేదు నాకేమీ ఉపమానం వేయడానికి తోచలేదు అంటే అసలు ఇంకా ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు ఆ పాదములతో పోల్చడానికి సరిపోదు ఇది ఎవరు చెప్పింది చూసిన వాడు చెప్పింది కదండి అంటే ఆ పాద సౌందర్యం ఎలా ఉంటుందో చూడండి మనమైతే చూడలేదుగా గొడవే లేదు అస్తమానం ఒకసారి పాత పడ్డం పాదారవిందం ఏదో అంటుంటే సరిపోయింది అనడం కాదు శంకరుల హృదయం ఏమిటంటే శ్రీపతి పదార విందే అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే మళ్ళీ ముందుకెళ్ళు అవినయమపనయ విష్ణో వినయంతో ముందు నిలబడి శమయ దమయ మనహ శమయ విషయ మృగతృష్ణా ఆ స్థితిని పొంది నువ్వు పరమభక్తితో నిలబడగలిగితే ఇప్పుడే ఇక్కడే నీకు ఈశ్వర పాద దర్శనము అవుతుంది నువ్వు చూడగలవు ఈశ్వర పాదములను కాబట్టి శ్రీపతి పదార విందే ఆయన యొక్క పాదములను చూడడానికి నీ మనస్సనేకటువంటి పద్మము తేనెతో నిండి ఉండాలి ఆ భక్తి వినా మిగిలినవన్నీ ఉన్నాయనుకోండి ఇదే శివానందలహరిలో శంకర భగవత్పాదులు జపి పొడిచారు గభీరే కాసారే విచితి విజని ఘోర విపిని విశాలే శైలే భ్రమతి కుసుమార్థం జలవతి సమర్పే చేత చ ముమానాభవతే సుఖేనా వస్తా జనైహ న జానాతికి మహో ఇందుకు నువ్వు ఎక్కడో పర్వతాలిక్కుతావు శిఖరాలిక్కుతావు కొండలిక్కుతావు సరోవరాల్లో కెడతావు పువ్వులు తెచ్చానంటావు మారేడుదళాలు తెచ్చానంటావు శివలింగానికి పూజ చేశానంటావు ఇవన్నీ శివుడు అడిగాడా అంటే చెయ్యద్దని నా ఉద్దేశ్యం కాదు ఇవన్నీ శివుడు సృష్టించినవే శివుడు అడిగిందేమిటో తెలుసా సమర్పించేత సరసిజముమానాదభవతే నీ మనస్సనే పద్మాన్ని అక్కడ పెట్టగలవా నీ మనస్సన్న పద్మాన్ని నువ్వు అక్కడ పెట్టగలిగితే సమర్ప్యమతే నీ వెంట పరిగెడతాడు ఈ జరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు బాహ్య పదార్థముల చేత ఈశ్వరుణ్ణి నేను గెలవగల అని ఎందుకు అనుకుంటున్నావు నీ హృదయాల వింద సమర్పణం చేయడం నేర్చుకో నీ హృదయాల వింద సమర్పణ అంటే ఏంటి ప్రేమ కలిగి ఉండుట ప్రేమ మారుపే భక్తి నేను ఏం చేస్తున్నా ఓసారి నా భార్యను తలుచుకుంటున్నానా లేదా ఇప్పుడు అంటే మాకు తెలుసా అనకండి తలుచుకుంటున్నాను ఉదయం లేస్తాను ఏదో సంధ్యావందనం అవి అయిపోగానే ఒకసారి మా ఆవిడకి ఫోన్ చేసి నేను క్షేమంగానే ఉన్నానే నువ్వు క్షేమంగా ఉన్నావా నేను శుభ్రంగా తింటున్నాను నువ్వు తింటున్నావా నేను వచ్చి ఆఫీస్కి ఎడతాను నువ్వు ఇప్పుడు వెళుతున్నావా నువ్వు వస్తున్నావా శనివారం అని ఓసారి భోగట్టా చేస్తాను త్రికాల సంధ్యావందనల్లా సాయంకాలం ఓసారి చేస్తాను వీలైతే రాత్రి ఓసారి చేస్తాను ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ప్రీతి ఉంది కాబట్టి నా భార్యని స్మరిస్తూనే ఉంటాను అలాగా ఎందుకు స్మరిస్తానంటే నాకు ఆమె ఎందున్న ప్రీతి అటువంటిది అంటే అంత పిచ్చి అడివా అనుకోకపోతే ఉదాహరణ చెప్పానంటే పేరు పెడితే బాగుండదండి ప్రీతి ఉంటే స్మరించినట్టు నీవు కూడా ఈశ్వరుణ్ణి అలా స్మరించి నీ ఉదయముని ఇవ్వగలవా అలా ఇవ్వగలిగితే అది పరమభక్తి ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి ఇందులో వెన్న పైకి తేలిత వెన్న నిన్న అంటే భగవంతుని యొక్క రూపగుణ విభూతులు అనబడేటటువంటి పాలని భగవద్భక్తి అనబడేటటువంటి సన్నని అగ్నిహోత్రం మీద బాధ వెచ్చ చేస్తే పొంగి ఎర్రటి తట్టు కడితే దాని మీద ఇత పూర్వం భగవంతుని యొక్క గుణములను బాగా అనుభవించి ధ్యానమును పొందినటువంటి గురువు యొక్క వాక్ కనబడేటటువంటి పెరుగు ఇది కూడా మననము చేత కదలకుండా అలా ఉండాలి